నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా బెంగళూరు ప్యాలెస్కే పరిమితం అవుతున్నాడు. అసలు జగన్ బయటకు రావటం లేదు అని చెప్పేసి చాలామంది హేళన చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ వదిలి ఎక్కువగా బయటికి రాకపోతున్నప్పటికీ కూడా పార్టీ కార్యకలాపాల మీద ఆయన ఎక్కువగానే దృష్టి పెడుతున్నారు. వారంలో రెండు మూడు రోజుల పాటు ఆయన చాలామంది సీనియర్ సెఫాలజిస్టులతోటి మాట్లాడుతున్నారు, సర్వేలు చేయించుకుంటున్నారు, ఆ సర్వే రిజల్ట్స్ కూడా తె తెప్పించుకుని చూసుకుంటున్నారు. సో అయితే ఇలా సర్వే చేయించుకున్న క్రమంలో జగన్కి షాకింగ్ విషయాలు తెలిసాయట. అందుకనే వైసీపీ సొంత సర్వే రిజల్ట్ షాక్లో జగన్ నెక్స్ట్ ప్లాన్ ఇదే అని చెప్పేసి నేను టైటిల్ కూడా పెట్టున్నాను. అయితే అసలు ఆ సర్వే రిజల్ట్స్ ఏం చెప్పాయి, జగన్ ఎందుకు షాక్ అయ్యాడు, ఏం జరగబోతోంది నెక్స్ట్, జగన్ నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉండబోతోంది అని చెప్పేసి మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా ఈ మధ్య బెంగళూరులోనే ఉంటున్నారు. అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు పార్టీ నేతలతోటి మాట్లాడుతున్నారు, పార్టీలోని సీనియర్ నాయకులతోటి మాట్లాడుతున్నారు. అలాగే ఆయనకి నమ్మకం ఉన్న సెఫాలజిస్టులు, అంటే నేషనల్ మీడియా వైడ్గా సెఫాలజిస్టులు ఉంటారు కదా, వాళ్ళతోటి కూడా మాట్లాడుతున్నారు. అలాగే మన రాష్ట్రంలోనూ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా సీనియర్ జర్నలిస్టులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారట. మాట్లాడి ఎప్పటికప్పుడు ప్రస్తుత రాజకీయాల పరిస్థితులు ఎలా ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉంది, తన పట్ల ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి సర్వేలు కూడా చేయించుకుంటున్నారు. ఢిల్లీ స్థాయిలో ఒక ప్రముఖ సర్వే సంస్థతోటి ఆయన సర్వే చేయించుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆ సర్వే సంస్థ పేరుని మాత్రం జగన్ టీం ఎక్కడా కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడుతోంది. ఎందుకని అంత జాగ్రత్త తీసుకుంటున్నారనే విషయం అయితే తెలియదు. ఎందుకని అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రశాంత్ కిషోర్ తోటి ఆయన టైఅప్ అయ్యారు. ప్రశాంత్ కిషోర్ టీం ఆయన కోసం సర్వేలు చేసింది ఏపీలో. ఆయన కోసం ఎలా పాదయాత్రలు చేయాలి, పాదయాత్రలో ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఎక్కడెక్కడ జనంతో కలవాలి, జనంతో ఎక్కడ దూరంగా ఉండాలి, జనంతో కలిసిన ఏ విషయాల పట్ల మాట్లాడాలి, ఇలా అనేక అంశాల గురించి వాళ్ళిచ్చిన స్టాటిస్టిక్స్, వాళ్ళిచ్చిన అంశాలనే ఫాలో అవుతూ, వాళ్ళిచ్చిన అంటే ఐడియాలనే ఫాలో అవుతూ, పీకే టీం ఐడియాలనే ఫాలో అవుతూ జగన్ ముందుకు వెళ్ళారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలోకి రాగలిగారు రెండు వేల పంతొమ్మిదిలో. అయితే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన ఆ అప్పటి ప్రశాంత్ కిషోర్ టీంలో వ్యక్తే ఈ రిషిరాజ్ సింగ్ కూడా. అయితే అలాంటి వ్యక్తి ఇంకొకళ్ళు కూడా ఉన్నారు. జగన్ కోసం పనిచేసిన టీం ఇంకొకటి కూడా ఉందంటే మీరు నమ్మలేరు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతకి సంబంధించిన టీం ఆయన కోసం పనిచేసింది అంటే కూడా మీరు నమ్మలేరు. ఆయనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రెండు వేల పదహారు పదిహేడు నుంచే ఒక సర్వే సంస్థ ఉంది.
ఎటువంటి పేరు పెట్టలేదు ఆ సంస్థకి. ఒక టీం ఆయన కోసం పనిచేస్తుంది. ఆయన టీం కేవలం ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు మాత్రమే పరిశీలిస్తుంది, జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తుంది అనుకుంటే పొరపాటే. తెలంగాణ రాజకీయాలను కూడా ఆ టీం చాలా నిశితంగా పరిశీలిస్తుంది. అయితే ఆ టీం ఎలాంటి పనులు చేసింది, ఎలాంటి పరిశీలనలు చేసింది అని చెప్పేసి మీకు క్లియర్గా చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆ సర్వే టీం ఇచ్చిన రిజల్ట్ ఏంటంటే తెలంగాణలో రాజకీయాలు ఎలా ఉన్నాయి, బీఆర్ఎస్ గెలవబోతుందా లేదా అని చెప్పేసి ముందే ఇచ్చింది సర్వే రిజల్ట్. అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడా సర్వే రిజల్ట్ ఇచ్చింది, బీఆర్ఎస్ ఓడిపోబోతోంది అని చెప్పేసి సర్వే రిజల్ట్ ఇచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ గెలుపు కోసం Chevireddy Bhaskar Reddy and team, Jaganmohan Reddy and co ఏం చేశారంటే నాగార్జున సాగర్ దగ్గర ఏపీ పోలీసులను పంపించి అక్కడ తెలంగాణ పోలీసులతోటి ఒక డ్రామా ఆడించే ప్రయత్నం చేశారు. అంటే మళ్ళీ ప్రత్యేక వాదము, తెలంగాణ వాదము రైజ్ చేయడానికి బీఆర్ఎస్కి కొంచెం స్ట్రాంగ్ బూస్ట్ ఇవ్వటానికి ట్రై చేశారు. కానీ ఎక్కడా కూడా అది వర్కౌట్ కాలేదు. బీఆర్ఎస్ చతికిల పడింది. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తరువాత ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక టీం ఉంది. ఆ టీము ఏపీలోనే కాక తెలంగాణలో కూడా సర్వే చేస్తుంది. ఆ టీం చేసిన సర్వే నిజమవుతుంది అని చెప్పేసి చెప్పుకున్నాం కదా, నేనే చెప్పాను కదా ఆ మాట. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎందుకని సర్వే కరెక్ట్గా చెప్పలేదు అని మీకు అనుమానం రావచ్చు. లేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీం అయితే జగన్మోహన్ రెడ్డి విషయంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో సరైన సర్వేనే చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డికి చెప్పడానికి చెవిరెడ్డి భయపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోబోతున్నామని చెప్పడానికి చెవిరెడ్డి భయపడ్డాడు. ఇంటెలిజెన్స్ టీం ఇచ్చిన రిజల్ట్నైతే జగన్మోహన్ రెడ్డి వరకు, జగన్మోహన్ రెడ్డి చెవి వరకు అసలు క్రింది స్థాయి నేతలే వెళ్ళనివ్వలేదనుకోండి, అది వేరే విషయం. ఐఏఎస్లు, మిగతా కొంతమంది నాయకులు, జగన్కి అత్యంత సన్నిహితమైన నాయకులు, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల భార్గవరెడ్డి భార్గవరెడ్డి లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి చెవి దగ్గర వరకు కూడా ఆ ఇంటెలిజెన్స్ టీం ఇచ్చిన రిపోర్టుని వెళ్ళనివ్వలేదు. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఇంటెలిజెన్స్ టీం అయితే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయదు కదా. అయితే చెవిరెడ్డి టీం మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా సరే ఆయన తీరు పట్ల, అంటే ప్రతిపక్ష నాయకుడు కూడా ఎలా పనిచేస్తున్నాడు అనేది ప్రజలు గ్రహిస్తూ ఉంటారు కదా. సో మరి ప్రజలు ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి పనితీరు గురించి అనేది ఒకటి సర్వే చేసింది. అలాగే వైసీపీలోని నాయకులు ఎలా పనిచేస్తున్నారనేది ఒకటి సర్వే చేసింది. అలాగే ఢిల్లీకి సంబంధించిన ఒక సంస్థ అని చెప్పుకున్నాం కదా, ఆ సంస్థ కూడా వైసీపీలోని నాయకుల గురించి, వాళ్ళ పనితీరు గురించి, వైసీపీ గురించి, అలాగే జగన్మోహన్ రెడ్డి పనితీరు గురించి కూడా సర్వే చేసింది. సర్వే చేస్తే వచ్చిన రిజల్ట్ ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా సరిగా పనిచేయటం లేదు. ఆ స్థాయిలో ప్రజల్లో ఆయన పట్ల విశ్వాసం లేదు. ఎందుకని అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అనేవి ఏ ప్రభుత్వంలో అయినా ఉంటాయి, అవి చిన్నవవచ్చు, పెద్దయ్యే అవ్వచ్చు. వాటిని వాడుకునే విధానం అనేది ప్రతిపక్ష నాయకుడి మీద ఉంటుంది.
ఆ విషయాలని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళటం అనేది ప్రతిపక్ష నాయకుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మరి వాటిని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళటంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఫెయిల్ అవుతున్నారు. ఎక్కడో ఫెయిల్ అవ్వటం ఏం కాదు, విషయం ప్రజల్లోకి తీసుకువెళ్ళి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజల్లోకి రావటం లేదు. ఓడిపోయిన దగ్గర నుంచి ఎక్కువగా ప్యాలెస్కే పరిమితం అవుతున్నారు. ఆయన ప్యాలెస్లో వర్క్ చేస్తున్నారా లేదా అనేది ప్రజలకు అనవసరం. నువ్వు పార్టీ కోసం పనిచేస్తున్నావా, నీ సొంత కేసుల కోసం పనిచేసుకుంటున్నావా, నీ సొంత నాయకుల కోసం పనిచేసుకుంటున్నావా, నువ్వు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో స్ట్రాటజీ కోసం పనిచేసుకుంటున్నావా అనేది జనానికి పట్టదు. నువ్వు వచ్చి కనపడ్డావా లేదా, నువ్వు జనం మధ్యలో నిలబడ్డావా లేదా, నువ్వు జనం కోసం పోరాడావా లేదా అనేదే జనం చూస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యలోకే రావటం తగ్గిపోయింది అని చెప్పేసి ఒక అంటే ఒక రకమైన వ్యతిరేకత అయితే ప్రజల్లో ఉంది. ప్రజల్లో మాత్రమే కాదు, కొంతమంది క్యాడర్లో కూడా ఉంది అని చెప్పే విషయాన్ని చెవిరెడ్డి టీము అలాగే ఢిల్లీ సర్వే టీం రెండు టీమ్స్ కూడా చెప్పాయి. పైగా ఎప్పుడైనా ఒకసారి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి ఒక ప్రెస్ మీట్ పెట్టినా, లేకపోతే మామూలుగా ఆయన మీడియా సమావేశం నిర్వహించినా ఒక సబ్జెక్టు మీద మాట్లాడుతూనే ఉంటారు సీరియస్గా. చివరిలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అటు చంద్రబాబునో పవన్ కళ్యాణ్నో లోకేష్నో తిడతారు. మొత్తం ఈ సీరియస్గా మాట్లాడుతున్న ఇష్యూ అంతా వాళ్ళని తిట్టడంతో, వాళ్ళ మీద బూతులు మాట్లాడటం, లేకపోతే వాళ్ళ మీద ఘాటు విమర్శలు చేయడంతో మొత్తం అంతా కూడా డైవర్ట్ అయిపోతుంది. దానివల్ల జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ అంతా పోతుంది. జగన్మోహన్ రెడ్డి కేవలం చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ మీద కక్ష రాజకీయాలకు చేయడానికి మాత్రమే ఆయన అధికారం కోరుకుంటున్నారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలని ప్రజలకి మేలు చేయటం కోసం అధికారం కోరుకోవటం కోరుకోవటం లేదు అని కోరుకుంటున్నారనేది అసలు తెర మీదకే రావటం లేదు. అదంతా డైవర్ట్ అయిపోతుంది. ప్రజల కోసం ఆయన పని చేయాలనుకుంటున్నారనేది మాత్రం తెర మీదకి రావటం లేదు. అది మొత్తం బూతులతోటి, లేకపోతే చంద్రబాబుని చంద్రబాబు గాడిదలు కాస్తున్నాడా, చంద్రబాబు బావిలో దూకాలి, చంద్రబాబుని కాల్ చేయండి, చంద్రబాబు కాలర్ పట్టుకోండి, చంద్రబాబు మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టండి, ఇలాంటి వాటితో డైవర్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఆ రిజల్ట్ అంతా చెప్తోంది. సో అయితే జగన్మోహన్ రెడ్డి మరి మారతారా లేదా ఈ సర్వే రిజల్ట్ చూసుకొని అని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా హాట్ టాపిక్ నడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో ఎలాంటి యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవాలనుకుంటున్నారు అనేది కూడా చూస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి ఆయన ఎక్కువగా ప్రజల్లోనే ఉంటారు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. కొంత మొదటైతే బస్సు యాత్రలతోటి జిల్లా యాత్రలు చేపడతారు, ఆ తర్వాత కంప్లీట్గా అసలు పాదయాత్రలు చేస్తారు అని చెప్పేసి తెలుస్తుంది. ఈ పాదయాత్రలు, బస్సు యాత్రలు ఇవన్నీ అలా ఉంటే అసలు కొంతమంది ప్రజల్లో, కొంతమంది క్యాడర్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత ఏంటి అని అంటే కనుక ఆయన అసలు ప్రజల్లోకి రాకపోవటం అనేది ఒక ఎత్తు అయితే, ముందు అసెంబ్లీకి వెళ్ళకపోవటం అనేది మరో ఎత్తు.
అసలు ప్రతిపక్ష నాయకుడిగా నీకు ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా మెయిన్ ప్రతిపక్ష పార్టీ అనేది వైసీపీనే కదా. హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వైసీపీ అనేది తెలుగుదేశానికి, జనసేనకి, భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యర్థి పార్టీనే. ఒక ప్రత్యర్థి నాయకుడిగా మీ టీంని తీసుకుని, అంటే మీ పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి అసెంబ్లీలోకి మీరు ఎందుకు వెళ్ళటం లేదు? ప్రజా సమస్యల మీద మీరు మీరు అక్కడ మాట్లాడితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వాల్యూ అనేది ఉంటుంది. సో ఆ వాల్యూ లేకుండా చేస్తున్నారు. మిమ్మల్ని ఏదో అవమానిస్తారని చెప్పేసి మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోవటం, ఆ భయంతో మీరు అసెంబ్లీకి దూరంగా ఉండటం వల్ల ప్రజా సమస్యలు మరుగున పడిపోతున్నాయని చెప్పేసి ప్రజల్లో నుంచి చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున అసంతృప్తి రగులుతోంది అని కూడా ఇక్కడ ఈ సర్వే ద్వారా తెలిసింది. మరొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య నాయకులంతా కూడా నియోజకవర్గాలు మార్చేస్తున్నారు. గతంలో ఎన్నికల ముందు మార్చారు. ఎందుకు మార్చారు అంటే చెవిరెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది నాయకుల వల్ల వైఫల్యం వస్తుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పారు, మనం ఓడిపోతున్నాము అని చెప్పేసి. సో ఓడిపోతున్నామేమో అంటే రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో బీఆర్ఎస్ కూడా ఓడిపోయింది కదా, సో మనం కూడా ఓడిపోతున్నాం, నాయకుల వల్లే ఓడిపోతున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా చెప్పారు. మీ వల్లే ఓడిపోతున్నామని డైరెక్ట్గా చెప్తే ఎక్కడ కోప్పడతారో అని చెప్పేసి భయపడి ఇండైరెక్ట్గా చెప్పడంతో నాయకుల్ని షఫుల్ చేశారు. అంటే చిలక ఎగ్జాంపుల్ చెప్పాలంటే చిలకలూరుపేటలో పోటీ చేయాల్సిన విడదల రజనీని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో పెట్టారు. అలాగే పొన్నూరులో పోటీ చేయాల్సిన కిలారు వెంకట రోసయ్యని తీసుకువెళ్ళి గుంటూరు ఎంపీగా కంటెస్ట్ చేయించారు. అలాగే ఇద్దరు ముగ్గురిని మారుస్తూ వెళ్ళారు. సో కాబట్టి ఇలాంటి మార్పులు చేర్పులు చేయటం వల్ల రిజల్ట్ ఏమైనా మారుతుందా? ఎందుకంటే ఇది నాయకుల వల్ల వచ్చిన ఫెయిల్యూర్ కాదు కదా, అధినేత వల్ల వచ్చిన ఫెయిల్యూరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు వచ్చిన వల్ల ఫెయిల్యూరు. కాబట్టి ఇక్కడ నాయకుల్ని మారిస్తే వచ్చే ఫలితం ఏముంది? ఎక్కడైనా వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత కదా. సో కాబట్టి నాయకుడు ఎవరనేది చూడరు ఇక్కడ, అంటే కంటెస్ట్ చేస్తున్న నాయకుడు ఎవరనేది చూడరు, పార్టీ ఏదనేది చూస్తారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది కాబట్టి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఈ విషయాన్ని బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ పొలిటీషియన్లు ఆనాడే గ్రహించారు ఓటమిని అని చెప్పేసి మనకు తెలుస్తోంది. అయితే ఇక్కడ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఇదే పంధాన్ని మళ్ళీ ఫాలో అవబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనం చిలకలూరుపేట దగ్గర నుంచి మొదలు పెట్టాలి. రజనీని గుంటూరు వెస్ట్లో పోటీ చేయించినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆవిడ అక్కడ ఓడిపోయారు. తర్వాత మళ్ళీ చిలకలూరుపేటకు పంపించారు. ఇప్పుడు రజనీని చిలకలూరుపేట నుంచి రేపల్లికి పంపిస్తారంటున్నారు. అలాగే అంబటి రాంబాబు ఉండాలి కదా, ఇక్కడ ఉన్నారా? ఆయన లేరనుకుంటా, ఇక్కడ ఈ ఫోటోలో లేరనుకుంటా. అయితే అంబటి రాంబాబు మీకు అందరికీ తెలిసిన వ్యక్తే, ఫోటో ఉండాల్సిన అవసరం లేదు. అయితే అంబటి రాంబాబుని సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి గుంటూరు వెస్ట్కు తీసుకొచ్చి పెడుతున్నారు. సో మరి ఆ మార్పు చేయటం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా అంటే లేదు అనే భావన ఎక్కువగా కలుగుతుంది.
పైగా ఇదిగోండి మీకు ఇక్కడ ఈ మూల కనిపిస్తున్నారు చూసారా, కొడాలి నాని. అంటే ఫోకస్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందేమో కానీ కొడాలి నాని ఉన్నారు, వల్లభనేని వంశీ మోహన్ ఉన్నారు. వీళ్ళు జైలుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం Jaganmohan Reddy team, legal team fight చేసింది. సో వాళ్ళ కోసం ఫైట్ చేసిన లీగల్ టీము అంటే కొడాలి నాని ఇంకా జైలుకు వెళ్ళలేదులేండి, వల్లభనేని వంశీ జైలుకు వెళ్ళాడు. అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు కొత్తలో అంటే మరి ఆ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు ఉన్నారు కదా, నందిగం సురేష్ లాంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి లీగల్ టీం పనిచేసినట్టుంది. కానీ మిగతా వాళ్ళ కోసం ఆ స్థాయిలో పనిచేయటం లేదు. సోషల్ మీడియా నుంచి సంబంధించి కూడా కొంతమంది జైలుకు వెళ్ళినప్పుడు సోషల్ మీడియా యాక్టివిస్టులు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు జైలుకు వెళ్ళినప్పుడు ఆ స్థాయిలో వాళ్ళకి వైసీపీ నుంచి సపోర్ట్ దొరకటం లేదు అని చెప్పేసి క్యాడర్ బాధపడుతుందట. పైగా ఇంకొక విషయం ఏంటో తెలుసా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డిని మళ్ళా సీఎంగా చూడటం కోసం చాలామంది చాలా పెద్ద స్థాయిలో ఖర్చు పెట్టారు. అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఆ దిగువ స్థాయిలోని నాయకులు కావచ్చు. ముఖ్యంగా ఎమ్మెల్యేల కన్నా దిగువ స్థాయి నాయకులు ఇంకా ఎక్కువగా ఖర్చు పెట్టుకున్నారు. కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వైసీపీని నమ్ముకుని అప్పట్లో కాంట్రాక్టులు తీసుకున్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెండర్లకి విరుద్ధంగా కూడా కొన్ని కాంట్రాక్టులు కట్టబెట్టి అనునాయులకి చాలామందికి లాభం చేకూర్చింది కదా. మరి పార్టీని నమ్ముకుని పనిచేసిన వాళ్ళకి లాభం చేకూర్చకపోతే, వాళ్ళని సరిగా చూసుకోకపోతే ఎలాగా? కాంట్రాక్టులు అయితే చేకూర్చింది కానీ మరి వాళ్ళకి ఆ దానికి తాలూకు డబ్బులు అయితే ఇంకా రావాల్సినవి ఉన్నాయి. మరి వాళ్ళంతా వైసీపీని నమ్ముకుని మళ్ళీ పార్టీని తీసుకొచ్చుకుంటే బాగుంటుంది, మనకి మన పార్టీకి కూడా బాగుంటుందని వాళ్ళు చాలా కష్టపడ్డారు. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోయింది, కేవలం పదకొండు సీట్లు మాత్రమే పరిమితమైంది. అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లకి సంబంధించిన డబ్బులన్నీ కూడా బిల్లులు ఆగిపోయినాయి. వాళ్ళని ఎక్కడే కూడా ఎక్కడా కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయటం లేదు, వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం చేయటం లేదు, కార్యకర్తలకి ఆర్థికంగా బలాన్ని అందించటం లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ. మరి ఈ ఆరోపణలు అలాగే కేడర్లో ఉన్న అసంతృప్తి వీటన్నిటినీ ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి ఎలా ముందుకు వస్తారు అని చెప్పేసి ఇప్పుడు జనంలోనూ అలాగే జగన్మోహన్ రెడ్డి కేడర్లోనూ ఆయన చుట్టూ ఉన్న కోటరీలోనూ నలుగుతున్న ప్రశ్నలు. మరి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సొల్యూషన్ ఎత్తుకుంటారు, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన టీం ఎలాంటి సొల్యూషన్ ఇస్తుంది వీటి మీద అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన అంశం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ముఖ్యంగా ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి మీరు ఎన్ని మార్కులు వేస్తారు, పది మార్కులకి మీరు ఎన్ని మార్కులు వేస్తారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.